చేతులు అందరూ. ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసే కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్ను, ప్రజలపై భారాలు వేసిన కేంద్ర బడ్జెట్, రైతు వ్యతిరేక కేంద్ర బడ్జెట్ను కావాలి. మద్దతు ధరల గ్యారంటీ చట్టం. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు కేంద్ర బడ్జెట్ వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఇవాళ బడ్జెట్ పత్రాలను చించి ఇవాళ ఏలూరులో నిరసన తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఇవాళ కేంద్ర బడ్జెట్ ఇది రైతు వ్యతిరేక బడ్జెట్, కార్మిక వ్యతిరేక బడ్జెట్, ప్రజా వ్యతిరేక బడ్జెట్. అంటే ఈ బడ్జెట్ లో కార్పొరేట్ కంపెనీలకి లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో రాయితీలు ఇచ్చి ఇవాళ ప్రజల మీద భారాలు వేశారు. ఆహార సబ్సిడీ కోత, ఎరువుల సబ్సిడీ కోత, ఉపాధి హామీ నిధుల్లో కోత పెట్టిన పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వం చెప్తా ఉంది, ఇది వికసిత్ భారత్ అంటున్నారు. ఇది వికసిత్ భారత్ కాదు, రైతుల ఆత్మహత్యల భారత్. ఇవాళ అప్పుల భారత్, అప్పుల భారత్ ఇది తప్ప ఇవాళ వికసిత్ భారత్ కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అంటే ఇది కార్పొరేట్ కంపెనీ అనుకూల బడ్జెట్ తప్ప ఇవాళ ప్రజలకు అనుకూలమైన బడ్జెట్ కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ మధ్యతరగతి మీద, సామాన్య ప్రజానీకం మీద పన్నుల భారం మోపిన బడ్జెట్ ఇది ఉన్నది. ఈ బడ్జెట్ ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వ్యవసాయ రంగానికి అంటే కేంద్ర బడ్జెట్ 48 లక్షల కోట్ల రూపాయలైతే వ్యవసాయ రంగానికి 1,52,000 కోట్లు మాత్రమే కేటాయించారు. దేశంలో 60% మంది ఆధారపడిన వ్యవసాయ రంగానికి అతి తక్కువ నిధులు కేటాయించిన పరిస్థితి ఉన్నది. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి భావిస్తా ఉన్నాం. ఇవాళ పోలవరానికి నిధులు లేవు, ఆంధ్ర రాష్ట్రానికి నిధులు లేవు, వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. ముక్తసరి మాటలు చెప్పారు, కార్పొరేట్ కంపెనీలు మాత్రం రాయితీలు ఇచ్చారు. కాబట్టి ఈ బడ్జెట్ ని మేము నిరసిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి నిధులు పెంచాలి, ఎరువుల సబ్సిడీకి నిధులు పెంచాలి, ఉపాధి హామీకి నిధులు పెంచాలి, ఆహార సబ్సిడీకి కూడా నిధులు పెంచాలి. ఆ రకంగా ప్రజల మీద భారాలు తగ్గించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎప్పటికైనా ఆ రకంగా బడ్జెట్ సవరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ కిసాన్ సెల్ తరఫున ఇవాళ ఏదైతే సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు ఈ మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం దగ్గర ఏలూరు జిల్లా తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఈ నిరసనలో ఏంటంటే ఈ బడ్జెట్ మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు చెప్పిన మా నరేంద్ర మోడీ మాట్లాడతారు. ఈ రాష్ట్రానికి మాత్రం ఏ విధమైన నిధులు కేటాయించకుండా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి వ్యవసాయ రంగానికి సబ్సిడీలు లేవు, కార్పొరేట్ రంగానికి సబ్సిడీలు ఇస్తూ ఆ ఇండస్ట్రీస్కి వాళ్ళకి అనుకూలమైన వాళ్ళకి మాత్రమే సబ్సిడీలు కేటాయించిన దుర్మార్గమైన బడ్జెట్ ఏదైనా ఉందంటే ఈ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్. అదేవిధంగా మరి ఇక్కడ పోలవరం ప్రాజెక్టులో కూడా ఏ మాత్రం కూడా నిధులు కేటాయించకుండా మేము చూస్తామంటున్నారు. మీరు చూస్తున్నారు, 10 సంవత్సరాల నుంచి చూశారు, ఇంకా చూస్తామని చెప్తున్నారు తప్ప చూస్తాం చేస్తామని. అదేవిధంగా బడ్జెట్లో మనం 15,000 కోట్లు ప్రత్యేక మన రాజధానికి కేటాయించామని చెప్తున్నారు. కానీ రాజధానికి కేటాయించిన నిధులు కూడా అప్పుగా కేటాయించడమే, అప్పు ఇప్పించడమే సింగారం మేము ఉంది అనే మాట మాట్లాడుతున్న నరేంద్ర మోడీని ఏ విధంగా మన రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని ఇప్పటికైనా ఈ చాలా దుర్మార్గమైన చర్య.